హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రాయుడుపాలెం రాట్నాలమ్మ తిరణాల చూద్దాం రండి. ఇదేనండి రాయుడుపాలెం అమ్మవారి గుడి. చాలా ఫేమస్ అండి. ఫేమస్ కాదు, అందరికీ నమ్మకం కూడా. చాలా అంటే చాలా నమ్మకం. అమ్మవారు అంత పవర్ఫుల్. మొక్కులు, అన్నప్రసన్నలు, పెళ్ళిళ్ళు అన్నీ చాలా అంటే చాలా ఫంక్షన్స్ చేస్తారు ఇక్కడ. అమ్మవారి గుడి చాలా ఫేమస్. మా ఊరు నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఫోన్ తీసుకెళ్ళనిస్తున్నారు కానీ అమ్మవారిని వీడియో తీయడం కుదరలేదు. జస్ట్ ఒక్క ఫోటో తీశాను, అది ఫస్ట్ చూసారు కదండి, అదే ఫోటో. ఫోటోలు వీడియోలు తీయనివ్వట్లేదు. చాలా బాగుందండి. ఇదివరకు కొంచెం చిన్న గుడి, ఇప్పుడు పెద్దగా డెవలప్ చేశారు. ప్లస్ గవర్నమెంట్కి కూడా వెళ్ళిందండి ఈ గుడి. చాలా బాగుంటుందండి ధ్వజస్తంభం. నేను, మా బాబు, మా మా హస్బెండ్ వచ్చాం. మా అక్కాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు వేరే చోట ఉన్నారు. మా వాడు కిందకి దిగేస్తాను అంటున్నాడు, జనంలో ఎటు వెళ్ళిపోతాడని దింపలేదు. అందరికీ నమ్మకం అండి. మా బాబు అన్నప్రసన్న కూడా చేశాం ఇక్కడ. ప్లస్ మాకు ఇంకా మొక్కు కూడా ఉంది, తీర్చుకోవాలి, ఇంకా లేదు. వీలు చూసుకొని వచ్చి తీర్చుకుంటాం. అంత నమ్మకం అండి. మా బాబు ఆడుతున్నాడు, దిగాలన్న కోరిక దిగింది, నెరవేరింది. బయట సింహం బొమ్మలు ఉన్నాయండి, వాటిని చూసి ఆనందపడుతున్నాడు. దగ్గరికి వెళ్తాను అంటున్నాడు, తీసుకువెళ్తే వాడికి భయం వేసి ఏడుస్తున్నాడు. ఎక్కువ ఇంట్లోనే ఉంటామండి. మా వాడిని తీసుకొస్తే వాడికి ఎంత ఆనందమో బయటికి తీసుకొస్తే. బయట చూద్దాం రండి. ఇది గుడి బయట అండి, గ్రౌండ్. తిరణాల నాలుగో రోజు బాణాసంచార కాలుస్తారండి ఇక్కడ. ఇది ఎప్పుడూ ఫేమస్. అయిగోండి కనిపిస్తున్నాయి కదా, అలా నిలబెట్టి కట్టి అవి పేలుతాయండి. లైట్స్లా వెలిగి పేలి పాముల్లా ఉంటాయండి, అవన్నీ వెలిగిస్తారు.
మేము ఈ సంవత్సరం నాలుగో రోజు చూడటానికి అమ్మవారు వెళ్తున్నారండి ఊరేగింపుగా. పక్కన కోనేరు ఉంటుంది గుడి పక్కన. అక్కడ అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ పూజలు చేసి అక్కడ స్టార్ట్ చేస్తారండి బాణాసంచార. ఈ జనంలో మా పిల్లోడిని తీసుకుని అక్కడికి వెళ్ళటానికి కుదరలేదు, దూరంగా ఉండి చూస్తున్నాము. అవి పేల్చేటప్పుడు చాలా పొల్యూషన్ కూడా వచ్చేస్తుందండి, అందు గురించి కొంచెం దూరంగా ఉన్నాం బాబుని తీసుకుని. అమ్మవారు వెళ్తున్నారండి. చాలామంది జనం ఉన్నారండి. ఇది నైట్ టెన్ థర్టీ టైం. ఈసారి విడిగా వస్తే వన్ దాకా నేను వీడియో తీసి మీకు చూపిస్తానండి. ఈసారి చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అండి. ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోండి ఎంత పవర్ఫుల్ అండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారండి. ఇప్పుడు స్టార్ట్ చేసేది అమ్మవారిని కోనేటి దగ్గర తీసుకెళ్తారన్నారు కానీ అక్కడ పూజ అయిపోయాక మొదలెట్టారండి. ఇంకా ఇవి పేల్చలేదు. నేను ఈసారి సౌండ్స్తో సహా ఇంకో వీడియో పెడతాను. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగా అరిచేసి కొంచెం గోలగా ఉంది, అందుకనే ఈ సౌండ్స్ వాల్యూమ్ తగ్గించాను. ఇంకో వీడియోలో పెడతాను చూడండి. రకరకాల సౌండ్స్ రకరకాల మోడల్స్లో బాగా ఉంటుందండి టపాకాయలు పేలటం. మా వాడైతే చాలా ఎంజాయ్ చేశాడు. కానీ మేము పూర్తయ్యేదాకా ఉండలేదండి, మా బాబు నిద్రపోయాడు. మళ్ళా నిద్రలో భయమేసి ఏడుస్తాడని చెప్పి లాస్ట్లో బయలుదేరిపోయాము, పూర్తిగా ఉండలా. ఇక్కడ ఇది ఫేమస్ అండి, మేము ఎప్పుడూ నాలుగో రోజు వస్తాం. నిన్న నైట్ వెళ్ళాము, నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ రోజుతో లాస్ట్ అండి. ఎవ్రీ ఇయర్ ఫోర్త్ డేనే ఈ బాణాసంచార జరిగిద్ది. చాలా అంటే చాలా బాగుంటుందండి దగ్గర నుంచి చూస్తే.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి. ఓకే, బాయ్ అండి.